కోదాడ, హుజూర్నగర్, పాలేరు నియోజకవర్గాల్లో ఉన్న DJ యజమానులు, యూనియన్ సభ్యులు 300 మందితో కోదాడ పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కోదాడ డివిజన్ అధ్యక్షుడు అనంతుల లింగస్వామి మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో డీజేలు నిషేధించడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే డీజేలను నిషేధించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ పద్మావతి రెడ్డికి వినతి పత్రం అందజేయడానికి వెళ్తుండగా కోదాడ పోలీసులు అడ్డుకోవడం చాలా బాధాకరమని అన్నారు. డీజేలు నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలని, తమ పొట్టకూటి కోసం పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్లి డీజేలను పెట్టుకోవాల్సిన పరిస్థితి నెలకొందని, తెలంగాణ రాష్ట్ర సాధనలో తమ డీజే పాటలతో తెలంగాణ రాష్ట్ర ప్రజలను చైతన్యపరిచామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇకనైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమను గుర్తించి డీజేల నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలని వారు కోరారు.
గ్యారింగ్ కానికే లేదు, ఇంతమంది గ్యారింగ్ కావడానికే లేదు. ఇద్దరు పోయి ఆడ ఇచ్చుకోండి, ఆడి వారికి ఇస్తారా, మున్సిపల్ కమిషనర్ ఇస్తారా, లేకపోతే ఆడికి ఇస్తారా, ఇచ్చుకోండి, మాకు అవసరం లేదు.
ఉపాధి కోల్పోతున్న విషయాన్ని మేడం గారు తెలియజేసుకుంటాం.
ఎవరో ఒకరిద్దరు పోయి చెప్పుకోండి, ఎవరు చెప్తే చెప్పుకోండి, నాకు అవసరం లేదు దాని గురించి.
మేము ఏదో డిస్టర్బ్ చేయడానికి
ఇక్కడ ఇంతమంది గ్యారింగ్ కానికే లేదు.
కాదు.
నా పేరు లింగస్వామి, మాది బేతోలు గ్రామం, చిలుకూరు మండలం, సూర్యాపేట జిల్లా. మేము గత 5 సంవత్సరాల నుంచి ఈ DJ ఫీల్డ్కి వచ్చాము. గవర్నమెంట్ కొన్ని ఆంక్షలు విధిస్తున్న వల్ల మేము కోదాడ, హుజూర్ నగర్, పాలేరు ఈ 3 నియోజకవర్గాల నుంచి కూడా 200 కుటుంబాలు ఈ DJ field మీద ఆధారపడి బతుకుతున్నాము. గవర్నమెంట్ మాకు ఎటువంటి పర్మిషన్ లేదని చెప్పి మమ్మల్ని 2 నెలలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. తెలంగాణ ఏర్పడక ముందు అందరు కళాకారులు కూడా అన్ని విధాలుగా మమ్మల్ని ఆడుకొని మా కాడికి వచ్చి మీరు పెట్టాలి ముందుకు మన తెలంగాణ అందరికీ మన సౌండ్ ద్వారానే మీ అందరం కూడా తెలియపరిచినాం. ఇప్పుడు మా దగ్గరకు వస్తే కాదు, ఇప్పుడు ఈ కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా మాకు తెలంగాణ వచ్చినా కూడా ఏం న్యాయం జరగలేదు. మరి అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి కూడా మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మళ్ళీ యథావిధికే మా పరిస్థితి మళ్ళీ ఇదవుతుంది. మొన్న జరిగినటువంటి వినాయక చవితి పండుగలో కొన్ని కొన్ని పర్మిషన్లు మాకు తక్కువ లిమిట్ పెట్టుకుంటామన్నా చెప్పినా కూడా పర్మిషన్ లేకుండా మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి దుర్గా నవరాత్రులకు కూడా పర్మిషన్ లేదని చెప్పి మా మీద మన కొన్ని కేసులు, బైండోర్ కేసులు కూడా ఆల్రెడీ పెట్టారు. మేము DJ ఇట్లా 2 బాక్సులు పెట్టుకుంటున్నా కూడా పర్మిషన్ లేకుండా మమ్మల్ని మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇలా ఇబ్బంది పెడుతుంది. మేము ఆంధ్రాకి వలస వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మన పక్కనే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడికి పోయి వాళ్ళు మంచిగా వాళ్ళ ప్రభుత్వంలో అన్ని అక్కడ ప్రోగ్రాం నడుస్తూనే ఉంటారు, దగ్గర నడిపిస్తారు రాజకీయ నాయకులు. వాళ్ళ అవసరాలకి రాజకీయ నాయకులు అందరూ కూడా ఇక్కడ వాడుకొని మమ్మల్ని ఈ రోజు ఈ పండుగలు మాకు బతుకు తెరువు లేకుండా చేస్తున్నారు. ఈ కోదా తర్వాత
డీజే అందరూ కూడా ఈరోజు డీజేలకు కనీసం పండగల పబ్బాలకు కూడా పెట్టనీయకుండా దుస్థితి ఏర్పడ్డది. పైన సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. వాటి వల్ల మేము పెట్టాలంటే పెట్టనీయకపోవడం అనేది పోలీసు వ్యవస్థ మాకు అంటం జరుగుతుంది. కాబట్టి దయచేసి మేము తెలంగాణ ఉద్యమం కారణంగా కూడా ఉద్యమాలలో కీలక పాత్ర వహించినాము. సౌండ్ సిస్టమ్ పెట్టడంలో అన్నిట్లో కూడా మేము ముందుండి పాటలు వేసుల్లో కూడా ధూమ్ధామ్ కార్యక్రమాల్లో అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు పూర్తిగా ప్రభుత్వానికి తెలంగాణ వచ్చేదాకా పోరాటంలో పాల్గొన్న వ్యక్తులు మేము. అలాంటి వ్యక్తులకి ఈరోజు ఆ ఉద్యమాలలో డీజేల ముందు పాడిన కళాకారులకి ఇలా ఎమ్మెల్యే పోస్టులు ఇచ్చిర్రు. డీజేలు పెట్టుకున్న వాళ్ళకు మాకు ఇవాళ తినడానికి గతి లేని దుస్థితి ఏర్పడ్డది. మాకు కనీసం ఆలోచించకుండా ఈరోజు పక్క రాష్ట్రాలలో డీజేలు నడుపుతుంటే పక్కనే అనుకొని 10 కిలోమీటర్లు లేదు, అక్కడికి పోయి డీజేలు నడవటానికి వాళ్ళు దగ్గరుండి పోలీసు వ్యవస్థ నడుపుతుంటే ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో వరకు పర్మిషన్ లేదని చెప్పడం ఎంతవరకు సబబు? ప్రభుత్వమే నిర్ణయించుకోవాలి. ఇంతమంది డీజేలు ఒక్కళ్ళు ఇద్దరు కాదండి, 200 కుటుంబాలు అంటే దాదాపు 3-4 వేల మంది దాని మీద డిపెండ్ అయి బతుకుతున్నాం. ఆ బతుకు దూరం అంతా కూడా దెబ్బతీసిన వాళ్ళు అవుతారు. కనీసం ఆలోచన లేకుండా ఇవాళ డీజేలు అన్ని కూడా అప్పుల పాలు పెట్టి ఎకరాలు అమ్ముకొని ఇది తెచ్చుకొచ్చి కట్టుకుంటుంటే కనీసం ఈఎంఐ కట్టడానికి కూడా లేని దుస్థితిలో డీజేలు అన్ని పక్కన పెట్టుకొని ఉండాల్సిన దుస్థితి ఏర్పడింది. అందరి బతుకు తెరువు కూడా ఇబ్బందిగా ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు మా గురించి ఆలోచించి దయచేసి అన్ని రాష్ట్రాల్లో ఎట్లా నడుతుందో మన రాష్ట్రాలు కూడా డీజేని పూర్తిగా ఒక్క తెలంగాణ ఒకటే ఆగింది డీజేల విషయంలో, మిగతా అన్ని రాష్ట్రాలలో కూడా నడుతున్నది. దయచేసి అన్ని పండుగలకు కూడా డీజేల అవకాశం వచ్చే విధంగా ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందించాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాము.